ఇప్పుడు మనం ఎవరికైనా మన లొకేషన్ సెండ్ చేయగలుగుతున్నామన్నా, క్యాబ్ బుక్ చేసుకోగలుగుతున్నామన్నా అది జీపీఎస్, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ చలవే. అయితే ఇప్పుడు ఎంతలా మన డైలీ లైఫ్లో భాగమైన జీపీఎస్ నిజానికి మొదట అందుబాటులోకి వచ్చింది మనం యూజ్ చేయడానికి కాదు, ఆధిపత్యం చెలాయించడానికి. యుఎస్, అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య కోల్డ్ వార్ సాగుతున్న టైంలో సోవియట్ పై పైచేయి సాధించడానికి అమెరికా కనిపెట్టిన టెక్నాలజీ ఇది. ఇదంతా పంతొమ్మిది వందల యాభై ఏడులో రష్యా, అదే ఒకప్పటి సోవియట్ యూనియన్, ప్రపంచంలోనే తొలి ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రవేశపెట్టినప్పుడు మొదలైంది. తమకంటే ముందు సోవియట్ శాటిలైట్ లాంచ్ చేయడాన్ని అమెరికా తట్టుకోలేకపోయింది. ఇక ఈ ప్రాసెస్లో అమెరికా ఆ ఉపగ్రహం కదలికలను ట్రాక్ చేసేందుకు ప్రయత్నించారు. శాటిలైట్ మూవ్ అవుతుంటే రేడియో సిగ్నల్స్ మారుతుండడం గుర్తించారు. దీంతో శాటిలైట్ కదలికలను కనిపెట్టగలిగారు. అప్పుడు యుఎస్ మిలిటరీకి ఓ ఐడియా వచ్చింది. భూమి నుంచి అంతరిక్షంలోని శాటిలైట్లను ట్రాక్ చేయగలిగినప్పుడు అంతరిక్షం నుంచి భూమిపై ఉన్న వస్తువులను ఎందుకు ట్రాక్ చేయలేము అని అనుకున్నారు. ఇక అనుకున్నదే తడవుగా రీసెర్చ్ స్టార్ట్ చేశారు. అలా నైన్టీన్ సిక్స్టీస్ నాటికి యుఎస్ నేవీ ట్రాన్సిట్ అనే తొలి శాటిలైట్ నావిగేషన్ సిస్టమ్ కనిపెట్టింది. ఇది తమ సబ్మెరైన్లను ట్రాక్ చేయడానికి ఉపయోగించారు. కానీ అది చాలా స్లోగా పనిచేసేది. ఇక నైన్టీన్ సెవెంటీ త్రీలో U S Department of Defense Navstar అనే టెక్నాలజీని తీసుకొచ్చింది. ఇది సేనలు, ప్లేన్స్, న్యూక్లియర్ మిసైల్స్ కదలికలను కనిపెట్టేలా డిజైన్ చేశారు. అలా జీపీఎస్ వాడకం స్టార్ట్ అయింది. నైన్టీన్ ఎయిటీ త్రీ వరకు ఈ టెక్నాలజీని మిలిటరీ అవసరాలకు మాత్రమే వాడేవారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఓ కొరియన్ పాసింజర్ ప్లేన్ కూల్చివేత ఘటనతో యుఎస్ జీపీఎస్ ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. ఇక నైన్టీన్ నైన్టీస్ నుంచి కారు కంపెనీలు, ఎయిర్లైన్స్, షిప్పింగ్ కంపెనీలు, సర్వేయర్లు ఈ జీపీఎస్ వాడటం మొదలుపెట్టారు. ఇక స్మార్ట్ ఫోన్స్ వచ్చాక దీని వాడకం మరింత పెరిగింది. ఈ జీపీఎస్ అందరికీ ఫ్రీనే, కానీ దాని మెయింటెనెన్స్ కు యుఎస్ గవర్నమెంట్ ఏటా వేల కోట్లు ఖర్చు చేస్తుంది. దాదాపు ఒకటి పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల పైన వెచ్చిస్తుందని అంచనా. ఇక యుఎస్ పై ఆధారపడకుండా Russia GLONASS, China BeiDou, Europe Galileo అనే ట్రాకింగ్ సిస్టమ్స్ లాంచ్ చేశాయి. ఇక భారత్ సైతం నావిక్ అనే టెక్నాలజీ లాంచ్ చేసింది. అలా ఒకప్పుడు కోల్డ్ వార్లో మిలిటరీ అవసరాల కోసం డెవలప్ అయిన టెక్నాలజీ ఇప్పుడు ఓ రెవల్యూషన్ తీసుకొచ్చింది.